Sir two thousand fourteen మధ్యలో మీరు డిఫెన్స్ చేశారు కదా, అక్కడ మీకు బాగా గుర్తున్న కేసు ఉందా ఆ పీరియడ్లో? పబ్లిక్ ప్రాసిక్యూటర్ పనిచేసి డిఫెన్స్ చేసి చాలా మీకు లూప్ హోల్స్ బయట తెలుస్తుంటాయి కదా.
ఉన్నాయి. సిబిఐ హెడ్ కానిస్టేబుల్ ఆయన, ఇన్వే ఏఎస్ఐఓ. ఆయన యాక్చువల్లీ మెంటల్లీ అన్సౌండ్ అని చెప్పాలి.
మ్మ్.
జాబ్ కూడా అబ్స్కాండ్ అయిపోతే removed from service. He involved in the rape case.
Hmm.
Sabbavaram, ఈ నేటివ్ ఆఫ్ సబ్బవరం.
హుహు. ఎక్కువ అక్కడే ఎందుకుంటాయండి సబ్బవరం, చోడవరం అని ఇల్లీగల్?
అంటే విశా ఎప్పుడు అక్కడ అక్కడ everywhere they will be there అండి.
ఆ!
ఈ జ్యూరిస్డిక్షన్ రూరల్ ఏరియా అక్కడ కాబట్టి మన సబ్బవరం చుట్టుపక్కల చోడవరం ఇవన్నీ కనిపిస్తాయి.
అచ్చా!
ఇటు ఆనందపురంలో ఉన్నాయి కూడా ఉన్నాయి.
దేవరాపల్లి. ఆహా!
ఆనందపురంలో అయితే నాకు ఇంకా సెన్సేషనల్ కేసు చైల్డ్ మర్డర్ అండి.
హ్మ్.
భీమిలి
సిబిఐ చెప్పండి ఫస్ట్ రేప్ కేసులో ఉన్నాడు వాడు. ఆ!
చేశాడు వాడు, అమ్మాయిని చిన్న అమ్మాయిని మొలెస్ట్ చేశాడు.
ఆహా!
బట్ వాడు మెంటల్ కండిషన్ కూడా సరిగ్గా లేదు. అంటే నేను డిఫెన్స్ కోసం చెప్పట్లేదు, is a mental patient.
అవును. Right.
Parents వాడిని డిస్కార్డ్ చేశారు. Is almost has become a వ్యాగబాండ్లో అయిపోయాడు.
హుహు.
తినడానికి ఎప్పుడు ఇంటికి వెళ్తాడు, తిరుగుతూ రోడ్ల మీద తిరుగుతుంటాడు. వాడు ఈ అఫెన్స్ కమిట్ చేశాడు. ప్రొఫెషనల్ డ్యూటీ ఎవరైతే అడ్వకేట్ దగ్గరికి వస్తారో we have to defend him. That is the moral obligation of the advocate.
హ్మ్. అది మీ ప్రొఫెషనల్ అది.
ప్రొఫెషనల్ అంటే nobody can be denied of justice. అది జస్టిసా కాదని కాదు, లీగల్ అసిస్టెన్స్.
అవును.
సో చేసాం, అక్విట్లో వచ్చింది అంటే వచ్చింది, టెక్నికల్గా వచ్చింది.
ఎలా అండి? అంటే మెంటల్ అని ప్రూవ్ చేసారా?
He he was he was inpatient in mental hospital for so many days, not only particular spell, for different different intervals he was used to admit in the Chinawaltar mental hospital and used to take treatment.
క అంటే ఆ రీజన్‌తో ఆ కేసు అక్విటల్ అయిందా?
Acquittal
ఆహా! Technical reason.
technical reason కానీ చేసాడు.
కానీ వాస్తవంగా వాడు చేసాడు.
It is మోరల్గా మనకు తెలుసు అది.
హ్మ్. కానీ అక్కడ మరి వాళ్ళు ప్ర ప్రూవ్ చేయలేకపోయారా ప్రాసిక్యూషన్ కూడా?
ప్రాసిక్యూషన్ ప్రూవ్ చేయడం అంటే ఇది స్ట్రాంగ్ టెక్నికల్ డిఫెన్స్. ఇది he there in mental hospital for so many days, so many spells of so law provided. అంటే కాన్షియస్గా చేసింది కాదు ఇది.
హ్మ్.
He was under the spell of that lunatic intervals.
అందుకు అచ్చా! Sir ఇప్పుడు ఇక్కడ పసిపాప భీమిలి.
భీమిలీలో ఇద్దరు పిల్లల్ని మర్డర్ చేశారు. ఫాదరే చేశాడు, ఫాదరే. అంటే వైఫ్కి హస్బెండ్కి సివియర్ ఇన్కంపాటబిలిటీ డిస్ప్యూట్స్. Why అంటే వాడో లేబరు, వైఫ్ కూడా లేబరే. But they got ancestral properties Bheemili ఏరియాలో. సిఓటిఆర్ అని ఉంది అక్కడ, చర్చ్ ఆన్ the rock అని ఏరియా అక్కడ భీమిలి వై జంక్షన్ దగ్గర, ఆ ఏరియాలో ఉంటారు వాళ్ళు.
ఓకే. హ్మ్.
వైఫ్కి మాట మాటకి డబ్బులు అడిగి హింసించడం, కొట్టడం చేస్తుంటాడు అనమాట, తాగడానికి వాటికి.
హ్మ్.
వైఫ్ డబ్బులు ఇవ్వట్లేదని చెప్పని that is the only immediate reason for the husband.
హ్మ్.
Hated పిల్లల్ని తీసుకెళ్ళిపోయి సైకిల్ మీద తీసుకెళ్ళిపోయి, ఒకళ్ళు కాదు పోనీ ఒకళ్ళనంటే ఏదో ఆడ అవుట్ ఆఫ్ యాంగర్ చేసాడంటే, ఇద్దరు పిల్లల్ని సైకిల్ మీద కూర్చోబెట్టుకొని అక్కడ అనంతపురం ఏరియాలో ఒక లోన్లీ ప్లేస్ తీసుకెళ్ళి రాయితో బాధేస్తాడు పిల్లల్ని.
ఎక్కడికో ఆహా!
చిన్న ఎయిట్ ఇయర్స్ ఒకళ్ళు, ఫైవ్ ఇయర్స్ ఒకళ్ళు.
హ్మ్.
ఒక అబ్బాయిని చేశాడంటే there is reason, ఇంకా అవుట్ ఆఫ్ ఆ యాంగర్ ఆ మూడ్లో చేశాడు. రెండో పిల్లల్ని కూడా చేశాడు. అలాగే చేస్తే దానిలో నేను జనరల్గా క్రిమినల్ కేసుల్లో కమిషనర్ అపాయింట్ నుంచి రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసెస్, అంటే డిఫెన్స్ దాన్ని ఆ ప్రొవిజన్ ఇన్వోక్ చేయరు, ప్రాసిక్యూటర్ కూడా ఇన్వోక్ చేసేది చాలా తక్కువ. నేను దానిలో కమిషనర్ని అపాయింట్ చేయమని చెప్పి కోర్టు విజిట్ చేయమని చెప్పి అడిగాను. కోర్టుని అడిగాను విజిట్ చేయమని.
హ్మ్.
ఆ లోన్లీ ప్లేస్కి ఫాదర్ సైకిల్ మీద తీసుకెళ్ళి ఇద్దరు పిల్లల్ని సైకిల్ మీద కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళి, అంటే there is lot of time time gap ఉంది. ఆ రిపెంట్ అయ్యి అయ్యో నా పిల్లల్ని తీసుకెళ్ళిపోతుంది చంపడానికి చెప్పి ఆ రిపెంటెన్స్ రావడానికి ఛాన్స్ ఉంది.
హ్మ్.
అయినా సరే అక్కడ తీసుకెళ్ళి చేస్తాడు.
హ్మ్.
నేను అందుకని చెప్పి అవన్నీ ప్రూవ్ చేయడానికి అని చెప్పని కోర్టుని విజిట్ చేయమంటే కోర్టు అంటే అంత నెసరీ లేదు, కమిషన్ అపాయింట్ చేస్తాను. కమిషన్ అపాయింట్ చేసిన తర్వాత if still there is any ambiguity and doubt then certainly I will visit the scene of offence చెప్పి జడ్జి చెప్పి కమిషన్ అపాయింట్ చేశారు. నేను డిఫెన్స్ అడ్వకేట్ కమిషనరు ఆ ప్లేస్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళి వెరిఫై చేసా ఉంటాను. ఆడ ఇంటెన్షన్తో తీసుకెళ్ళాడు, చంపడానికే తీసుకెళ్ళాడు. ఆ ఇంటెన్షన్ అవన్నీ ప్రూవ్ అయ్యాయి తర్వాత దానిలో కన్విక్షన్ పడింది.
హ్మ్. మరి వాళ్ళ డిఫెన్స్ చేయలేదా?
The prosecution is strong enough and investigation is also equally enough, nobody can escape అండి.
హ్మ్.
నో కన్విక్.
వాడు ఎందుకండి అంత టైంలో కూడా ఆలోచించలేదా పిల్లల గురించి?
వాడు అప్పటికే తాగి దీనిలో ఉన్నాడు.
ఆ!
అది నేను చెప్తే అది వాడికి అడ్వాంటేజ్ అవుద్ది, బట్ తీసుకుంటాడు చేసాడని.
హుహు. ఆడు డిఫెన్స్ వాడు తీసుకుంటాడు. మావాడు తాగి చేశాడని.
But is under the spell of intoxication.
కానీ ఒక పా ఒక బాబుని చంపిన తర్వాత కూడా పాప ఏడుస్తుంటది కదా అక్కడ.
ఇద్దరు పిల్లలండి. ముందు అక్కడ తీసుకెళ్ళిపోయి చంపేసి కొడుకు కొడుకు వద్దని కూర్చోబెడతాడు రాయి మీద, కొంచెం దూరం తీసుకెళ్ళి ముందు ఆడిని కొట్టేస్తాడు, తర్వాత రెండో చంపేస్తాడు. ఇద్దరు పిల్లలు చంపేస్తాడు, ఓన్ ఫాదర్.
ఆ!
ఈ రీజన్ కూడా మోటివ్ ఇంకేం లేదు, వైపు తాగడానికి డబ్బులు ఇవ్వట్లేదు. సో ప్యాథటిక్.
అవును. తత్
లైఫ్ కన్విక్షన్ పడింది అటువంటి వాడు లోపల ఉండడం ఉండాలి సొసైటీ కన్నా. లైఫ్ కన్విక్షన్ పడింది అనుకుంటే that is very.
Sir two thousand seventeen తర్వాత మీకు మళ్ళా ఒకసారి పీపీగా రావచ్చినట్లున్నారు కదా! సీబీసీఐడీ.
నేను సిబిసిఐడి స్పెషల్ పీపీగా అపాయింట్ అయ్యాను.
కానీ వాళ్ళందరూ వద్దు మీరు చేయమన్నా మీరు చేయనన్నారట ఎందుకు?
మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉందా? అది
<chuckles> ఎందుకండి?
చెప్తా. I am the choice of the victims as a special public prosecutor.
A case అండి అది?
అదే లక్ష్మీపేట అని రాజాం దగ్గర వంగర మండలం, Five murders.
ఆహా!
ఆ case it is very interesting and very sensational case. Two thousand ట్వెల్వ్లో ఈ అఫెన్స్ జరిగింది. వంగర దగ్గర లక్ష్మీపేట విలేజ్.
అది రీసెటిల్మెంట్ కాలనీ.
ఇది మడ్డువలస.
మడ్డువలస రిజర్వాయర్ కన్స్ట్రక్షన్ అయినప్పుడు ఇంచుమించు three hundred four hundred acres land was acquired from the local farmers.
అవును.
ఆ అక్వైర్ అయిన తర్వాత project was completed. Project complete అయిపోయింది. After completion of the Madduvalasa reservoir there was an unsubmerged land nearly hundred and two hundred acres.
హ్మ్.
Acquire అయింది, అక్విజిషన్ అయింది more than six hundred acres I think to my knowledge, if I'm correct.
Okay. హ్మ్.
Oh two hundred acres ఎంతో అన్సబ్మర్జ్డ్ ల్యాండ్ ఉండిపోయింది after completion of the project. Very rarest of the rare కేసెస్లోనే heavy rains వస్తుంది తప్ప అది సబ్మర్జ్ అవ్వదు, ఇనండేట్ అవ్వదు.
హుహు.
ఆ ల్యాండ్ లోకల్ రైతులు దాన్ని కల్టివేట్ చేసుకుంటున్నారు over a period over a period.
హ్మ్.
ఆ ల్యాండ్ అక్విజిషన్ అయినప్పుడు government has followed the procedure and paid compensation to the original rights.
Okay.
After payment of compensation they are no more owners of the land.
హుహు.
It is a public property. It is a public property. కానీ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం జరిగింది, ఈ అన్సబ్మర్జ్డ్ ల్యాండ్ అక్కడున్న రైతులు దాన్ని కల్టివేట్ చేసుకుంటున్నారు. రైతుల్లో కొంతమంది షెడ్యూల్డ్ క్యాస్ట్ నుంచి ఉన్నారు, కొంతమంది కాపు కమ్యూనిటీస్ కూడా ఉన్నారు. ఈ క్యాస్ట్ రిఫ్ట్ అయిపోయింది. అది ఎలా అయింది, ఒరిజినల్గా అంతకుముందు ఎస్ట్వెల్ ఓనర్ ఉంటాడు. Of course after receiving compensation is no more a owner, is only an erstwhile owner.
హుహు.
సప అలా ల్యాండ్ని కొంతమంది ఎస్సీస్ దాన్ని కల్టివేట్ చేస్తుంటే there was a rift between the original owners and the S C people.
హ్మ్.
ఇలాగా this is the root cause of the that offence.
oh Okay.
అది ఒకరోజు కాదు, ఓవర్ ఏ పీరియడ్ ఇంచుమించు ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి అలాగా
అవునండి. ఎప్పటినుంచో మడ్డువలస నడుస్తుంది ఇష్యూ అదా.
జరుగుతుంది. చిన్న చిన్న గొడవలు, కొట్లాటలు, తగువులు ఇలాగ పోలీస్ స్టేషన్లోను ఆర్డీఓ కోర్టులోను ఇలాగ జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
దీంతో గవర్నమెంట్ ఏం చేస్తుందంటే పికెట్ పెట్టింది అక్కడ, ఇవి ఎక్కువైపోతున్నాయని చెప్పాను.
హ్మ్.
నర్సంపేటలో బై ఎలక్షన్కి ఈ పికెట్ని అక్కడికి పంపించారు.
ఓహ్! ఆ!
ప్లాట్ ఏంటంటే ఎక్యూజ్డ్ ఈ పికెట్ బై ఎలక్షన్కి వెళ్ళిపోతుంది, village will be without any armed forces.
police. ఆ! హ్మ్.
ఆ టైంలో అఫెన్స్ కమిట్ చేద్దామని వాళ్ళు డిసైడ్ అవుతారు. అఫెన్స్ జరిగిన ముందు రోజు రాత్రి ఒక ఎక్యూజ్డ్ ఇంట్లో అందరూ అసెంబ్లీ ఇలా చేద్దాం అలా చేద్దాం అని చెప్పి మోడస్ ఆపరెంటి డిసైడ్ అవుతారు.
హ్మ్.
అందరూ ఎక్యూజ్డ్ డిసీజ్డ్ అందరూ అదే ఊర్లో ఒకరికొకరు బాగా known persons, known to each other.
హ్మ్.
ఏ ఇంట్లో ఎవరుంటారో కూడా అందరికీ తెలుసు, వాళ్ళకి తెలుసు అందరికీ. వీళ్ళు ఒక అసెంబ్లీగా ఫామ్ అయిపోయి ఇంచుమించు దానిలో ఎనభై తొమ్మిది మంది ముద్దాయిలు, మొత్తం ఎనభై తొమ్మిది మంది ముద్దాయిలు టోటల్ అక్యూజ్డ్.
అబ్బా! హ్మ్.
విట్నెస్లు కూడా ఆ కేసులో అయితే నియర్లీ టూ హండ్రెడ్ witnesses for prosecution. ఈ అక్యూజ్డ్ అందరూ ఏం చేస్తారంటే వెళ్ళిపోయి ఎర్లీ మార్నింగ్ ఇళ్ళలోకి వెళ్ళి తలుపులు కొట్టి ఒక్కొక్కరిని బయటకు లాగి పొగ బాంబులు వేశారు, స్మోక్ బాంబ్స్.
చనిపోయేవాళ్ళు.
అంటే ఎందుకు వీళ్ళు ఎవరు వచ్చి కొడతారో తెలియకుండా ఉండడం కోసం పొగ బాంబులు వేసి తలుపు కొట్టి ఒక్కొక్కరిని బయటకు లాగి ఒక్కొక్కరిని హ్యాక్ చేయడం మొదలుపెట్టారు అనమాట.
హ్మ్.
ఇదంతా ఒక వన్ ఆర్ టూ అవర్స్ లోపల, ఒక వన్ అవర్ లోపల జరిగిపోయింది అంతా.
మొత్తం ఫైవ్ మెంబర్స్‌ని కూడా.
దొరికిన వాళ్ళు దొరికారు, పారిపోయిన వాళ్ళు పారిపోయారు. పారిపోయిన వాళ్ళకి ఇంజరీస్ జరిగాయి. దొరికిన వాళ్ళకి స్పాట్లో ఒక ఐదు నలుగురు చనిపోతారు, ముగ్గురు స్పాట్లో చనిపోతారు, ఇద్దరేమో హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆన్ the way చనిపోతారు. Total deaths five.
హ్మ్.
ఈ స్మోక్ బాంబులు వేసి ఎవరు ఎవరు చేశారో తెలియదు, బట్ వాళ్ళకి ఊర్లో వాళ్ళకి తెలుసు ఎవరు చేశారో ఏంటో తెలుసు, ఎందుకంటే గొడవలు జరుగుతున్నాయి అప్పటికే, వాళ్ళే చేస్తుంటారని చెప్పాను.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఇదంతా లోకల్గా ముందు రోజు అంతా ఏం జరిగిందని ఒక్కొక్కరు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంటే ముందు రోజుగా పలానా ఆసామి ఇంట్లో ఇది అందరూ గ్యాదర్ అయ్యారు నైట్, వాళ్ళు అనుకుంది ఇదంతా చేశారు అని చెప్పని తర్వాత ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ బయటకు వచ్చాయి.
హ్మ్.
వెంటనే supreme government of India alert అయ్యి ఇంతమంది చనిపోయిన ఫైవ్ మంది ఫైవ్ మెంబర్స్ కూడా యాజ్ ఫ్రమ్ షెడ్యూల్డ్ క్యాస్ట్. వెంటనే గవర్నమెంట్ అలర్ట్ అయ్యి ఎస్సీ కమిషను అందరూ అలర్ట్ అయ్యి అక్కడికి వచ్చి వెంటనే they have agitate చేసి జస్టిస్ జరగాలని చెప్పి ఇంకో పక్క యాజిటేషన్, విక్టిమ్స్కి ఏమో రిహాబ్ రిలీఫ్ మెజర్స్, ఫుడ్ గిడ్డు అని వేసి అంతా జరుగుతుంది అక్కడ.
హ్మ్.
జరిగినప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే వెంటనే అడిషనల్ సొలిసిటర్ జనరల్ అప్పటికి ఆయన రీసెంట్గా సుప్రీంకోర్టు జడ్జి కూడా ఎలివేట్ అయ్యారు ఆయన ఫ్రమ్ ఆంధ్ర. వాళ్ళ బ్రదర్ ఏమో శ్రీ రఘురామ్ గారిని సీనియర్ అడ్వకేట్ హైకోర్టులో.
అచ్చా! ఆ!
శ్రీ ఇప్పుడు ఆ సొలిసిటర్ జనరల్ లావునాశ్రీ గారు కాదు,
అన్ నాగేశ్వరరావు గారా? నాగేశ్వరరావు గారు. ఆ! నూతల ప వెంక వెంకటరమణ గారు.
ఆంధ్ర నుంచి ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు, నా మొబైల్లో ఉంటుంది ఆయన పేరు.
హ్మ్.
He was the chairman అనుకుంటాను ఆ కమిటీ, ఈ ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ కోర్టు ప్రాసిక్యూషన్ అంతా.
హుహు. హ్మ్.
సో ప్రాసిక్యూటర్ అపాయింట్మెంట్ కూడా ఆ విధంగా ఫైనలైజ్ చేయడం జరిగింది. విక్టిమ్స్ ఏం చేశారంటే నన్ను they have selected in the act, S C S T atrocity prevention యాక్ట్లో there is a provision, victims కూడా they have a choice for appointment of a prosecutor to defend them, to conduct their prosecution.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రకంగా వాళ్ళు నా నన్ను చాయిస్గా తీసుకున్నారు. వాళ్ళు తీసుకుని వాళ్ళు they have represented to the government. So వాళ్ళు స్టేట్ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా నా ఇన్సిడెంట్ వెరిఫికేషన్ చేసుకుని మొత్తం అని నేనే రావాలని చెప్పింది. వాళ్ళు చూస్తే అప్పుడు గవర్నమెంట్ కూడా నా పేరు ముగ్గురు మూడు పేర్లో నేను కూడా ఉన్నాను, దాంతో నా పేరు ఫైనల్ వచ్చేసింది.
హ్మ్. మరి మీరెందుకు వద్దన్నారు?
ట్రయల్ ఏమో అక్కడ, నా ప్రాక్టీస్ ఇక్కడ.
హ్మ్.
నా ప్రాక్టీస్ ఎఫెక్ట్ అవుతుందేమో అని చెప్పి నేను మొదట్లో డినై చేశాను.
హ్మ్.
డినై చేస్తే it is a public cause ఇదంతా. అప్పుడు నా కేసు ఏంటి, ట్రయల్ ఏంటి నాకు తెలియదు కదా.
హుహు.
But the time I was consulted, ఆ కేసు ఇలా తెలిసి తప్ప కేసు నాకు ఇంట్రికసీస్ డెప్త్ నాకు తెలియదు.
హ్మ్.
Then I have try to probe about the incidents and cases.
హ్మ్.
I felt the there is a public cause, then I have accepted.
issue. Okay.
Accept చేసి తర్వాత ఒక వన్ ఇయర్కు అంతకో సిక్స్ మంత్స్కు జీవో వచ్చింది. వీళ్ళే యాక్టివ్ యాక్టివిస్టులే, స్టేట్ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ వీళ్ళు గవర్నమెంట్తో రెగ్యులర్గా వాళ్ళు పర్సూ చేసుకుని మాకు ఈయనే కావాలి, ఈయనే అపాయింట్ చేసుకుంటామని చెప్పింది. మొత్తానికి వీళ్ళు they brought the G O.
హ్మ్.
వాళ్ళు నా జీవో పట్టుకొని వచ్చారు, మిమ్మల్ని అపాయింట్ చేసుకున్నాం సార్ అని చెప్పాను.
హ్మ్.
అంటే అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఇలా ట్రయల్ జరుగుతున్నాయని.
హ్మ్.
So I have accepted.
హ్మ్.
Out of my zeal Karamchedu కూడా this is the similar case.
అవును.
కారంచేడులో కేసు ఏమైంది, ఎలా జరిగింది, విట్నెస్లు ఏంటి డిపోజిట్ ఇచ్చారు, డిఫెన్స్ ఎలా అడిగారని చెప్పి out of my enthusiasm and interest వీళ్ళకి చెప్తే వాళ్ళు వెంట వెంటనే నాకు సార్ మీరు అలా అడగడం మాకు చాలా హ్యాపీ అండి అని రికార్డ్ మొత్తం వాల్యూమ్స్ ఎయిటీన్ వాల్యూమ్స్ తీసుకొచ్చి నాకు ఇచ్చారు.
హ్మ్. కారంచేడు, చుండూరు కూడా అదే అదే హ్మ్.
చుండూరు కూడా చుండూరు కూడా రెండు ఇచ్చారు.
హ్మ్.
కారంచేడుది ఇంచుమించు ఎయిటీన్ వాల్యూమ్స్ ఎన్నో బౌండ్ బుక్స్, ఎఫ్ఐఆర్ నుంచి ఛార్జ్ షీట్ నుంచి విట్నెస్లు ఏం చెప్పారో ఆ డిపోజిషన్ నుంచి supreme court high court judgement, trial court judgement, supreme court judgement అన్నీ కూడా నాకు రికార్డ్ చేసి వాల్యూమ్స్ నాకు తీసుకొచ్చి ఇచ్చారు వాళ్ళు.
అవును. హ్మ్.
They felt very happy.
ఆ!
నేను ఎంత అడిగేసరికి they were they are very happy వాళ్ళు.
ఆ కేసులో అయిపోయిందండి? కన్విక్షన్ వచ్చిందా?
ఇంకా బిగిన్ ట్రయల్ బిగిన్ అయిందండి. ఆ స్టేజ్లో there are so many inherent problems అండి.
అచ్చా!
అక్కడ విలేజ్లో లక్ష్మీపేట విలేజ్లో స్కూల్ని స్కూల్ బిల్డింగ్ కన్వర్ట్ చేశారు.
హుహు.
కన్వర్ట్ చేసి కోర్టు కింద కన్వర్ట్ చేశారు. వాటర్ ఉండేది కాదు, టాయిలెట్స్ ఉండవు, అన్నీ there are so many hiccups.
హ్మ్. హుహు.
నేను ప్రతిసారి హీరింగ్కి వెళ్ళటం అంటే కేస్ ట్రయల్ బిగినింగ్లో బిగిన్ అవ్వకముందు there are so many preliminary stages in the case, in criminal case.
హ్మ్. అచ్చా!
Actual trial commence అవడానికి ముందు there are so many pre preliminary stages, questioning the accused, hearing on the charges, framing of the charges, even there are various technical aspects.
అవును. హ్మ్.
అవన్నీ కంప్లీట్ అవ్వడానికి మూడు టైం పట్టింది.
హుహు.
ఈలో కరోనా టూ ఇయర్స్,
అవును. ఆ!
ఈ టూ ఇయర్స్ కరోనా, ఆ తర్వాత మళ్ళీ ఈ రావటం, ఈ ఎలక్షన్స్ రాకు, వీటిని అక్కడ పోలీస్ పికెట్ తర్వాత కంటిన్యూ అయింది. ఒక్కోసారి విట్నెస్లను ముద్దాయిని తీసుకురావడం, ముద్దా అందరికీ లోకల్ పర్సన్సే, తీసుకురావడానికి ఎక్కడ ఇష్యూ ఏం లేదు, అందరూ వచ్చేవారు, అందరూ బెయిల్ మీద అందరూ వచ్చేవారు.
హ్మ్.
పోలీస్ ఫోర్స్ లేదని చెప్పి ఒక్కోసారి ఇలా ట్రయల్ వాయిదా అవుతుండేది. తర్వాత కమెంట్స్ అయిన తర్వాత ఇవన్నీ అయ్యేసరికి ఇంచుమించు ఫోర్ ఇయర్స్ పట్టింది సీరియస్ కేసు వచ్చేసరికి.
హ్మ్.
ట్రయల్ బిగిన టైంకి విక్టిమ్స్ వాళ్ళు మొరాయించారు, అంటే ఫర్ వేరియస్ రీజన్స్.
అది ఏదో ఒక రీజన్ వస్తుంది. అదే. అదే.
బయటికి కనిపించే రీజన్ ఏంటంటే వాళ్ళు రిహాబిలిటేషన్ జరగలేదు పూర్తిగా. రిహాబిలిటేషన్ చేయాలి as per act.
హ్మ్.
Trial begin అయిపోతే రిహాబిలిటేషన్ జరగదేమో అని అనుమానం, భయం ఉందండి, ఉంది.
ఇప్పటికి పికెట్ ఉందండి అక్కడ? లక్ష్మీపేట.
హ్మ్.
వాళ్ళు రిహాబిలిటేషన్ జరగలేదు, మాకు ఎంప్లాయ్మెంట్ ఇంకా ఇవ్వలేదు పూర్తిగా, కేసు బిగిన్ అయిపోతే అది రాదు అని చెప్పి వాళ్ళకి భయం.
అదే. ఆ!
దాంతో వాళ్ళు ట్రయల్ కమిషన్కి ఇష్టపడలేదు మొదట.
హుహు.
నేను ఎందుకని నాకు తర్వాత తెలిసిన రీజన్ అంతాను, వాళ్ళ భయాలు ఇవన్నీ.
హ్మ్.
అప్పుడు డిఎస్పీ గారు నాతో ఫాలో అయిన డిఎస్పీ గారు ఏమో స్పీడప్ చేసి గవర్నమెంట్ లైన్ చేసి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ చాలామందికి ఇప్పించారు అప్పటికి.
హుహు. ఇప్పుడు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారా?
చాలామంది. తర్వాత కేసు నేను బిగిన్ చేశాను. కేసు బిగిన్ చేసిన తర్వాత వాడికి ఫస్ట్ విట్నెస్కి ఎల్డబ్ల్యూ వన్కి హార్ట్ అటాక్.
హుహు. అయ్యో!
నిజమా అబద్ధం బట్ వాడు హార్ట్ పేషెంట్, స్టంట్లు కూడా వాడికి వేశారు.
ఆ! ఆహా!
బిగిన్ అవ్వకముందే స్టంట్లు ఉన్నాయి వాడికి. దాంతో వాడు ప్రెజర్ ఫీల్ అవ్వడం అంతా మొత్తంగా వాడిని కొజాలు చేసి అండ్ అలాగ బుజ్జగించి చెప్పి ట్రయల్ బిగిన్ చేసాం.
సార్ ఇప్పుడు ఆ కేసులో ఐదుగురిని చంపారు వీళ్ళు.
Five deaths.
Five deaths ఉన్నాయి కదా! ఈ అక్యూజ్డ్ ఏం సాధించారండి? వాళ్ళకి కోర్టులు, జైళ్ళు అన్నీ అవుతూనే ఉంటాయి కదా!
అంటే నా ప్రకారం అంటే అది రెవెన్యూ ఫెయిల్యూర్ అండి.
ఆ! ఏ రీజన్ ఏదేమోనండి.
పట్టాలు ఇచ్చి పట్టాలు ఇచ్చుంటే అసలు ఈ అఫెన్స్ ఇంతవరకు వచ్చి ఉండేది కాదు.
కరెక్టే సార్. అంటుంది ఆ పర్టిక్యులర్ ఆ కేసే కాకుండా ఆలోచించారా కనీసం అంటే కొంతమంది?
అంటే చెప్తున్నా కదా, రాయలసీమలో జరిగేలాగా ఈ మోడస్ ఆపరండి ఇంతమంది ఉత్తరాంధ్రలో లేదు.
అవును.
పొగబాంబులు వేసి తీసుకొచ్చి చంపడం, బయట లాగి చంపడం అనేది మన ఉత్తరాంధ్రలో ఇప్పుడు వినలేదు,
<chuckles> అవును.
ఎప్పుడు వినలేదు.
ఇక్కడ మామూలుగా ఒక మర్డర్ అయితేనే అయ్యో! మర్డర్ అయిందని గోల గోల ఉంటాయి కదండీ.
అలాగే ఈ విధంగా మో ఈ modus operandi of the committing offence, పొగబాంబులు వేసి ముద్దాయిలు ఎవరు తెలియకుండా చంపడం అనేది
అవును. అంటే ఉత్తరాంధ్రలో అంటే ఇచ్చాపురంలో ఉందండి ఎక్కువ. గతంలో ఉండేది.
చాలా తక్కువ. అది ఇప్పుడు వెరీ చాలా పాత ఇన్సిడెంట్ అండి అది.
అవును. ఫ్యాక్షన్ అక్కడ ఉండేది కాబట్టి ఉండేది.
అవును, ఓన్లీ ఇచ్చాపురమే అక్కడ.
అవును.
ఆ తర్వాత మళ్ళీ అక్కడ వినలేదు.
లేదు. లేదు. లేదు.
మళ్ళీ ఇలాగా
అంటే ఉత్తరాంధ్రలో ఎక్కువ కర్రలతో కొట్టుకోవడం తప్ప ఇంత మ కాన్స్పిరసీ చేసి ఉండదు.
అంతే. ఇంత టెక్నికల్ సఫిస్టికేటెడ్ పొగబొమ్మలు వేసి ఎవరు ఐడెంటిఫై అవ్వకుండా చంపడం అనేది లేదు.
చేయరు, చేయరు. అప్పుడు ఆ సడెన్ ప్రొవొకేషన్‌లోనే కొట్టుకోవడం అంతే.
అంతే, సడన్ ప్రొవకేషనే.
ఆ! సార్ ఇప్పుడు తర్వాత మీరు ఎటుకొచ్చారండి?
ఈ నేను గవర్నమెంట్ రిప్రజెంట్ చేస్తుండేవాడిని.
హ్మ్.
అయితే నాకు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి five hours five hours two and four journey.
హుహు.
నేను ఉండే ఏరియా నుంచి కోర్టుకు వెళ్ళడానికి నియర్లీ టూ అవర్స్ జర్నీ ఒక పక్క పడుతుంది. One and half hour two hours, return two and half hours, four two hours four hours పట్టేది జర్నీ. అక్కడున్న ఫెసిలిటీ సరిగ్గా లేకపోవటం, అంటే కేసు ట్రయల్ బిగిన్ అయిన తర్వాత అడ్వకేట్కి ఎలా ఉంటుందంటే చాలా నర్వస్గా ఉంటారు. ఈవెన్ డిఫెన్స్ అవన్నీ ప్రాసిక్యూషన్ అవనివ్వండి. ఆ విలేజ్లో అది లో టెన్షన్ ఏరియా, పవర్ ఉండేది కాదు సరిగ్గా, ఫ్రీక్వెంట్గా పవర్ కట్స్ ఉండేవి. సో డి డిఫెన్స్ అంటే డిపోజిషన్ రికార్డ్ అయిన తర్వాత పవర్ పోతే ఈ జరిగిందంతా ఇరేజ్ అయిపోతుంది.
హ్మ్.
ఈ డిఫెన్స్ అడ్వకేట్కైనా ప్రాసిక్యూటర్కైనా మళ్ళీ అలాగే ఆ ఎవిడెన్స్ మళ్ళీ రావాలంటే కష్టం.
అవును.
సో ఇది ఉండాలి, పవర్ బ్యాకప్ ఉండాలి, ఇవన్నీ ఉండాలి.
టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి.
టెక్నికల్ ఇష్యూస్ బోర్డులు ఉన్నాయి.
అచ్చా!
తర్వాత విట్నెస్కి నేను ఏం చెప్తున్నానో బ్రీఫింగ్ ప్రాసిక్యూషన్ విట్నెస్కి, it should not, ఇది డిఫెన్స్ అడ్వకేట్స్ విన వినకుండా ఉండాలి, వాళ్ళ నుంచి ఎలుఫ్గా ఉండాలి, దానికి సపరేట్ రూమ్ ఉండాలి.
హ్మ్.
ఇవన్నీ రాసేవాడిని గవర్నమెంట్కి.
కానీ ఏది ముందుకు రాలేదు.
అది విసిగిపోయాను నేను. ఇంకా విసిగిపోయిన తర్వాత నా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యాయి. మా పాప అప్పుడు ఇంకా సిక్ అయింది, నాకు లేట్ ఇష్యూ అండి పాప.
ఆ! అచ్చా!
పాప ఇప్పుడు పాప సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ చదువుతుంది.
ఆహా!
అప్పటికి పాప థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఆ దీనిలో ఉందన్నమాట.
ఓకే.
నేను ఉన్న ఓన్లీ డాటరు, లేట్ ఇష్యూ, తను సిక్ అవడం, మా వైఫ్ ఎంప్లాయ్, దాంతో కొంచెం నేను ఎక్కువ టైం డివోట్ అవ్వాల్సి వచ్చింది.
అవును. హుహు. అచ్చా!
దాంతో ఇవన్నీ వేరే రీజన్స్తో నేను
ఇప్పుడు అన్నీ కూడా ఇప్పుడు ఓన్లీ డిఫెన్స్ ఉన్నారు. ఇప్పుడు డిఫెన్స్ అడ్వకేట్‌గా ఉన్నారు.
డిఫెన్స్ నేనా my my private practice.
ఆ! Okay.